80 కోట్లు పెట్టి డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేశారు అని అడుగుతా ఉన్నా. ఇది మీరు చేసిన తప్పిదం. జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేస్తాడు, వైఎస్ఆర్ congress పార్టీ మీద నెట్టేస్తాడు. మళ్ళీ ఇవాళ 920 కోట్లు పెట్టి మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాల్ వేయవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే because of Nara Chandrababu Naidu గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల, అశ్రద్ధ వల్ల, డబ్బులు కాజేయాలనే దుర్బుద్ధి వల్ల, చేయటం వల్ల మాత్రమే ఇలా జరిగిందనే విషయాన్ని మరొక్కసారి చెప్పదలుచుకున్నాను. ఆయన చెప్పుకుంటాను పోతాడు, దొరికిన చోటల్లా అబద్ధాలు. ఏబిఎన్ ఎన్ని నీకు పుట్టినవి కాదా, సంతానం కాదా నీకు? నీ మీడియా సంతానం ఇది. ఎప్పుడు రాతలు రాస్తూనే ఉండాలి. ఈ రాతలు కాక మళ్ళీ దుష్ప్రచారం, మళ్ళా మేము దుష్ప్రచారం చేస్తున్నామంట. మా నోరెంత, మా పత్రిక ఎంత, మా వ్యవహారం ఎంత, నీకున్న నోరెంత, నీకున్న పత్రికలు ఎంత? మేము చెబుతున్నవి వాస్తవాలు కాబట్టి ప్రజల్లోకి వెళుతున్నాయి. ప్రజల్లోకి వెళుతున్నాయి కాబట్టి నీకు ప్రభ తగ్గుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభ పెరుగుతూ ఉంది. సింగపూర్ వాడు చెప్పినా, దావోస్ వాడు చెప్పినా, ఏ ఇండస్ట్రీస్ చెప్పినా గుడ్డిగా చెప్పడు, సర్వే చేయించుకుంటాడు. పనులు చేయలేదు, దూరం అయిపోయింది ప్రజలకి, ప్రజలు వ్యతిరేకం అయిపోయారు. కాబట్టి మళ్ళా ఈ ప్రభుత్వం రాదు రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ఈయన మనం పెట్టామంటే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం డిసిషన్ తీసుకుంటే తూచ్ మేము రాము అని మాట మాట్లాడుతున్నారు. Is clear. అది నువ్వే చెప్తున్నావు, మేం కాదు. ఇది ఎవరో చెప్పలా, ఏ పత్రికలు చెప్పటలా. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఉపన్యాసాన్ని పరిశీలిస్తే అర్థమైపోద్ది. కాకపోతే మమ్మల్ని దెయ్యం అంటున్నాడు, భూతం అంటున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అలా చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎంత తొక్కినా మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాడు అని క్లియర్గా చెప్పేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. రెడ్డి గారు వచ్చేస్తున్నాడు, కానీ నేను పవన్ కళ్యాణ్ కలిసే ఉంటాం, నేను బీజేపీ కలిసే ఉంటాం అని చెప్పుకుంటున్నాడు. మధ్య మధ్యలో పవన్ కళ్యాణ్ గారి పేరు చెబుతున్నాడు, ఎక్కడ భయపడే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు దూరం అయిపోతాడు. నువ్వేం దూరం కావసరం, మీరంతా కలిసి కట్టుగా మాకేం అభ్యంతరం లేదు. ఇందాక చెప్పాను కదా, 49.37 మాకు వచ్చింది, నీకు వచ్చినప్పుడు 49.17, 39.17 వచ్చిన నువ్వే రివైవ్ అయితే మేము రివైవ్ కావు అనేది సత్యమైన విషయం, నీకు తెలిసినటువంటి అంశం. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవటం, మాకు అర్థమవటం, మా కాన్ఫిడెన్స్ పెరగటం కాదు, నీకు కూడా అర్థమైంది, నీకు కూడా భయం వేస్తుంది. వెళ్ళిన చోటల్లా జగన్మోహన్ రెడ్డి గారి కథలన్నీ చెప్తున్నాడు. నేను అప్పుడు ఎన్ని చెప్పుకోవాలి, నువ్వేం చేస్తావో చెప్పుకోవాలి, నీ ప్రభుత్వం ఏం చేస్తావో చెప్పుకోవాలి. ఇవన్నీ మానేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, అన్యాయస్తుడు, గులకరాయి, కోడికత్తి, అక్కడ ఏదో సింగయ్య టైర్ ఎక్కింది, సిబిఐ ఎంక్వైరీలో ఏమో మన వివేకానంద రెడ్డి గారి హత్య, ఇవన్నీ చెప్పుకొస్తున్నాడు. ఇవన్నీ ఎప్పుడు పాత కథలు కదా, నాకు అర్థం కాలే. అవన్నీ ఎందుకు, నువ్వేం చేస్తావో చెప్పు ప్రజలకి, అవి చెప్పలేడు. ఇక్కడ నుంచి అంటే తిరుపతి పంపిస్తానంట, మధ్యలో అన్న క్యాంటీన్ దగ్గర దిగి భోజనం చేయాలంట. ఎంతమంది భోజనం చేయాలి నాకు అర్థం కాలే. అన్ని కట్టు కథలు చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో గుబులు బయలుదేరింది. ఎక్కడికి వెళ్ళినా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవడానికి కావలసిన సానుకూల పరిస్థితులు కేవలం 15 మాసాల్లోనే వచ్చేశాయి. ఆ విధంగా మీరు పరిపాలన చేశారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం కన్నా చక్కని పరిపాలన చేయటం ద్వారా, వాస్తవాలు చేయటం ద్వారా ప్రజలకు దగ్గర అయ్యే పరిస్థితిని ఏర్పాటు చేసుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను.
అండి.
నాయుడు గారు కానీ ఎవరైనా సరే వారు చర్చకు పిలిస్తే వచ్చి నిరూపిస్తాను, ఇది వాస్తవం. మొదటి విషయాన్ని ఏం చెప్తానంటే, ఇది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం తగుదనమ్మా నేను చేస్తానని ఎందుకు వచ్చిందో ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చుకుని బిల్లులు చేసుకునే కార్యక్రమం చేశారు. మీరు గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను, దీన్ని డయాఫ్రమ్ వాల్ మా వల్ల పోయిందని చెప్తున్నారు. మీరందరూ కూడా వినాలి. చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్తున్నాడు, డయాఫ్రమ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కొట్టుకుపోయింది అని. అందరికీ మనవి చేస్తున్న డయాఫ్రమ్ వాల్ వేయవలసింది పూర్తిగా నది డైవర్ట్ అయిన తర్వాత, స్పిల్వే పూర్తయిన తర్వాత, కాఫర్ డ్యాములు రెండు పూర్తయి, స్పిల్వే కూడా పూర్తయి, వరదొస్తే ఆ వరదంతా కూడా స్పిల్వే ద్వారా డైవర్ట్ అయిన తర్వాత కాఫర్ డ్యాములు వేయవలసినటువంటి పెద్ద మనిషి స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు, వెళ్ళలేకపోయింది. డయాఫ్రమ్ వాల్కి అటు ఇటు వేయవలసినటువంటి కాఫర్ డ్యాములు పూర్తి చేయలేదు. పూర్తి చేసిన తరువాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ వేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? నిజంగా తెలియకపోతే ఆయన భగవంతుడే క్షమించాలి. పోనీ తెలిసి కూడా అబద్ధం చెప్తున్నావా? ఇంత పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు. చాలా చిత్రం ఏంటంటే మీ అందరికీ కూడా వివరిస్తా. YSR Congress పార్టీ 2019లో అధికారంలోకి వచ్చింది. అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ ఎంత అంటే 39.17, 39.17తో వాళ్ళు 23 సీట్లు గెలుచుకున్నారు. మొన్న 19లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ లెక్క కూడా చెప్తారు, 39.137, అప్పుడు 17, ఇప్పుడు 37. అప్పటికన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ కన్నా 23 సీట్లు గెలుచుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్ షేర్ కన్నా 11 సీట్లు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్ షేర్ 0.2 ఎక్కువ. తక్కువ వచ్చిన మనమే మళ్ళా రివైవ్ అయ్యి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం థంపింగ్ మెజార్టీతో. జగన్మోహన్ రెడ్డి గారు మనకన్నా ఓట్ షేర్ ఎక్కువ తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రివైవ్ కాబోతున్నాడు అనేది ఆయనకి చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత, ఆయన కాన్ఫిడెన్స్ లూజ్ అయిన తర్వాత చెప్పే కార్యక్రమం మొదలెట్టాడండి. జగన్మోహన్ రెడ్డి గారు రానీయకండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయకండి. ఇప్పుడు ఏం పని నాకు అర్థం కాదు. ఇప్పుడు 2 ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకెన్నాళ్ళకు ఉన్నాయి ఎలక్షన్లు? 3 సంవత్సరాల పైచిలుకుంది. అప్పుడు కదా నువ్వు మాట్లాడాల్సింది. ఇవాళ నుంచి మొదలెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు భూతం అంటండి, ఆయన చెబుతున్నాడు, ఆ భూతాన్ని మేము రానియం అనేటువంటి మాట. సింగపూర్ వెళ్ళాడంట, దావోస్ వెళ్ళాడంట. ఆయన చెబుతున్నాడు, నేను చెప్పిన మాటలు కాదు. దావోస్ వెళ్తే పెట్టుబడులు రాలా. ఎందుకు రాలేదంటే మళ్ళా భూతం వస్తుందేమో అని అంటున్నాడంట అక్కడ. ఈయన పెట్టింది భూతం అని పేరు, భూతం మళ్ళీ వస్తేమో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాడేమో అని అంటున్నారంట అక్కడ. సింగపూర్ వెళ్ళాడంట, వాళ్ళు కూడా అంతేనంట. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు భూతం వస్తాడేమో మేము రామంటున్నారంట. వాళ్ళకి అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తిరిగి ఎన్నికలు పెడితే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చిత్తు చిత్తుగా ఓడించి వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు చెప్పినట్టుంటే మనం దెబ్బతింటాము అనేటువంటి భావన సింగపూర్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్కి, దావోస్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్కి అర్థమైపోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పారనేది తేట తెల్లమైనటువంటి అంశం. కాదా? భూతాన్ని తొక్కేస్తారంట. నన్ను భూత వైద్యుని సంప్రదిస్తే పోయింది. రాజమండ్రిలో ఉన్నాడు కదా భూత వైద్యుడు ఆయన, ఎవరు భూత వైద్య రంగారావు సుబ్బారావు, ఎందుకు భయపడతావు? ఆ రాజమండ్రి చట్టాకి పెద్దాపురం దాకా వచ్చావు కదా, ఆ రాజమండ్రిలో ఆ భూత వైద్యుని సంప్రదించి, నీ వల్ల కాదులే, ఆ భూత వైద్యుని సంప్రదించి మంత్రాలు పేర్చుకొని నీకు ధైర్యం వస్తుంది. భయపడి చచ్చిపోతున్నాడు. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడేమోననేటువంటి భయంతో కంగారు పడిపోతున్నాడు. ఇవాళ అదే కనిపించింది మొత్తం టోటల్గా అనే విషయాన్ని మీకు మీ ద్వారా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సమయం చెప్పు అన్నాడు. ఒక ఆమె డైలాగ్ చెప్పింది, ఏం చెప్పి దాని నెగిటివ్లో కూడా పాజిటివ్. ఏంటో డైలాగు?
వదల బొమ్మాళి.
వదల బొమ్మాళి, వదల బొమ్మాళి నిన్ను మళ్ళా వస్తా అని చెప్పింది ఆమె. జగన్మోహన్ రెడ్డి గారు భూతంగా చిత్రీకరించి ఆమె చెబుతుంది మళ్ళా వస్తా అని. అర్థమైపోయిందా? ఆయన భూతం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నిజంగా దురదృష్టం ఏంటంటే ఒక్కటి కూడా వాస్తవం చెప్పలేదు. నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలేదు. అదేమంటే స్త్రీనిధి ఆ 1500 రూపాయలు నెలకిచ్చేయన్ని కూడా P4 అప్పచెప్పాడంట, దాని గురించి చెప్తున్నాడు. అన్నిటికన్నా మించి మీతో ఒక విషయాన్ని ఇక్కడ నేను ప్రస్తావన చేయాలి. అదేంటి, పోలవరం గురించి చాలాసేపు చెప్పాడు ఆయన. పోలవరాన్ని మేము సర్వనాశనం చేసామనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు నిన్న పెద్దాపురం వేదిక మీదుగా చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు అసలు అబద్ధం ఆడటంలో వెనక ముందు ఆడు సిగ్గు శరం కూడా లేదు. పోలవరాన్ని నేను మనవి చేస్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి చెప్తున్నా, మేధావులకు చెప్తున్నా, రాష్ట్ర ప్రజానీకం పోలవరం పూర్తి కావాలి, సముద్రం పాలవుతున్నటువంటి నీరు పొలాల్లోకి ప్రవహించాలి అని ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి, మేధావులకి నేను ఇవాళ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు పోలవరం ఈ దుస్థితికి పడిపోయిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గం. పోలవరం జాప్యం జరుగుతూ ఉంది, పోలవరం సంక్షోభంలో పడిపోయింది, పోలవరం అసలు పూర్తవుతుందా లేదా అనేటువంటి భావన ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి కలుగుతుంది. ఈ పాపానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల మాత్రమే ఇది జరిగిందనేది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాదు అని చెప్పే వాళ్ళకి నేను సవాలు విసురుతున్నాను.